Hi friends, welcome back to my channel. నేను మీ Bhargavi. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇండోర్ మొక్క గురించి చూపిస్తున్నాను అనమాట. అదేనండి spider plant. ఈ ప్లాంట్ మార్చి నెలలో మనకి స్టెమ్స్ నుంచి ఇలా చిన్న చిన్న ప్లాంట్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా, అది అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను. ఈ ప్లాంట్స్లో నుంచి మనం చాలా ప్లాంట్స్ అనేది గ్రో చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే, ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న పిలకలు కనిపిస్తున్నాయి కదండి, అవి తీసుకొని మనము వేరే కుండీలో పెట్టామంటే ఈజీగా చాలా ఇక్కడ మనకి ఏర్లు అనేది వస్తుంది అనమాట మొక్కకి. అప్పుడు మనం చిన్న చిన్న మొక్కలు వస్తాయి. ఫ్రెండ్స్, ఈ మొక్క అయితే నేను తీసుకున్నప్పుడు 150 పెట్టి తీసుకున్నాను. నాకు తెలియదు దీంట్లో నుంచి వేరే ప్లాంట్స్ అయితే వేసుకోవచ్చు అనేసి. తర్వాత నేను వేరే దాంట్లో చూసి కనుక్కున్నాను అనమాట. ఇవిగోండి నేను పెట్టుకున్న మొక్కలు, ఇవన్నీ లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చాలా ప్లాంట్స్ ఉన్నాయి, ఒక 20 ప్లాంట్స్ దాకా వేసాను, చాలా మందికి కూడా ఇచ్చాను. తర్వాత ఇదిగోండి మిగిలిన మొక్కలు అనమాట. ఈ విధంగా మీరు ఈ ప్లాంట్ని తెచ్చుకొని కొన్ని వందల ప్లాంట్స్ అయితే చేసుకోవచ్చు. మనకి spider plant గురించి మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ మొక్కను అనేది అందరూ పెంచుకోండి. Bye friends.